హాయ్ అండి, నిన్నటి ఎపిసోడ్లో మొత్తానికి ఒక్కొక్కరికి ఒక ట్యాగ్ ఇచ్చారు కదా, అందులో ఎవరిది మీకు బాగా నచ్చింది అనిపించింది కమెంట్ చేయండి. నాకైతే కళ్యాణ్ది నచ్చింది. అయితే తనుజది నచ్చలేదు అంటే ఎందుకో తనుజది ఆ పోస్టర్ల కన్నా ఆమె బయట రియల్గానే బాగున్నట్టు అనిపించింది నాకు. ఎందుకు ఆ పోస్టర్లో మంచిగా అనిపించలేదండి. నెక్స్ట్ ఇంకెవరిది బాగుంది, దేశం ముదురు, చాలా మందివి బాగున్నాయి, గీతా గోవింద చాలా మంది బాగున్నాయి. ఎవరిది మీకు నచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. అయితే దివ్యది నిజంగా ప్యూర్ బాండ్ అని క్లియర్గా అక్కడ శివాజీ గారు ప్రోమో ఎంతమంది చూశారు, బిగ్ బాస్ బజ్ ప్రోమో ఎంతమంది చూశారు, శివాజీ గారు చెప్పారు కదా. తనూజ ఎవరితోనో ఉంటే నీకేంటమ్మా ప్రాబ్లం అంటే నాకేం ప్రాబ్లం లేదంటే అది నీలో కనపడుతుందంటే అఫ్కోర్స్ మనకు కనపడ్డది, ఆ జెలసి కూడా కనపడ్డది. అయితే ఆమె అంటుంది, నేను విడగొడితే విడిపోయేంత వీక్ బాండా సార్ వాళ్ళది, నేను వాళ్ళిద్దరిని విడగొట్టి నేనేం సాధించేది ఉందనంటే మరి ఎందుకు అలా? ఇప్పుడు నీకు తనతో బాండ్ కావాలంటే నువ్వు ఉండు, నువ్వు మంచి మాట్లాడి ఉండు, కానీ తను వచ్చినప్పుడు నువ్వు గొడవ పెట్టుకుంటున్నావు అంటే తను వచ్చి ఉండడం నీకు నచ్చట్లేదు అని క్లియర్గా కనపడుతుంది కదా. అసలు దివ్య ఈ భరణి గారు వీళ్ళు వాళ్ళు అని బాండింగ్ లేకుండా సోలోగా ఆడింటే ఇప్పుడు డీమాన్ పవన్, పవన్ కళ్యాణ్ ఒక కామనర్స్గా లోపల ఎలా ఉన్నారో దివ్య ఇంకా ఉండేది టాప్ 5లో ఉండే కంటెస్టెంటే. అనవసరంగా తన గేమ్ను తనే చేతులారా పోగొట్టుకొని బయటకు వచ్చింది. అది బయటకు వచ్చినాక తన నోటితోనే తనే ఒప్పుకుంది, మేబీ నా బాండింగ్ వల్లనే. నిజమే, ఆమె అసలు ఫిజికల్ టాస్క్లు ఏం ఆడుతుందబ్బా, అభిజిత్ లాంటి పర్సన్ని ఈమె అన్నది కదా, అసలు ఈమె ఎంత ఆడుతుందేమో అనుకున్నా. ఓకే, ఆమెకు శక్తికి మించినంత వరకు ఆడిన, ఆమె ఎంతవరకు ఆడగలదో అంతవరకు ఆడగలిగింది, చూపించింది కూడా. ఓకే, బెటరే, ఆడింది, మంచిగా ఆడింది, పాయింట్స్ కూడా బాగా పెడుతుంది, బాగా ఎవరిని ఎక్కడ లాక్ చేయాలని తెలుస్తుంది. ఒక టాస్క్లో ఎవరెవరిని ఎక్కడెక్కడ హోల్డ్ చేయాలి, ఎక్కడెక్కడ రిలీజ్ చేస్తే మనము ఆ ముందుకు వెళ్తామనే ఈ థాట్స్ కూడా అమ్మాయికి బాగున్నాయి. అసలు ఆ బాండింగ్ లేకపోతే నిజంగా టాప్ 5లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉండేది. మొత్తానికి బ్యాడ్ లక్ అండి. కానీ ఆ అమ్మాయి ఎంత జెన్యున్గా ఉందంటే బయటకు వచ్చాక కూడా ప్రతిరోజు నేను దేవుడికి మొక్కుకుంటాను, ప్రతిరోజు కొబ్బరికాయ కొడతాను, నువ్వు ఉండాలి, ఖచ్చితంగా నువ్వు టాప్ 5లో ఉండాలి, విన్ అవ్వాలని కోరుకుంటాను. ఇలాంటివన్నీ ఎవరు డ్రామా చేస్తే చెప్పారండి. మనకు ఎవరి మీద ఒక మంచి ప్యూర్ ఒపీనియన్, ప్యూర్గా జెన్యున్గా ఉంటేనే అలాంటి ఒపీనియన్స్ వస్తాయి తప్ప ఏదో తెచ్చిపెట్టుకున్న ఫేక్ బాండింగ్ కోసం అయితే రోజు కొబ్బరికాయ కొడతాను, దీపారాధన చేస్తాను, ఆ దేవుడికి మొక్కుతానని అయితే చెప్పరు. ఆమె అమ్మాయికి ఉంది నా అన్నయ్య, ఈవెన్ బస్లో కూడా నేను బయటకు వచ్చాక కూడా తనను నేను అన్నయ్యగానే మాట్లాడుతాను ఉంటాను, అతను ఉంటాడు ఉండడు నాకు తెలియదు కానీ అని చెప్పింది. మొత్తానికి దివ్య బాండింగ్ మీద ఈరోజు బయటకు వచ్చినాక తన తప్పులు ఒప్పుకుంది, తన బాండింగ్ ఒప్పుకుంది. దాని మీద మీ ఒపీనియన్, తను కరెక్టే చెప్పిందా తప్పు చెప్పిందా, మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేసి వీడియో చూడడానికి ట్రై చేయండి ప్లీజ్, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఎపిసోడ్ రివ్యూ ఏమంత ఉన్నంత వరకే చెప్తాను, ఎక్కువ పాయింట్స్ అవసరం లేదు. నెక్స్ట్ దీనిలోనే నామినేషన్ పాయింట్స్ కూడా కవర్ చేస్తాను, అందుకే సింపుల్గా ఒక వీడియోనే పెడుతున్నాను.
ఇంక ఎపిసోడ్ రివ్యూలో ఓకే, కానీ గత 2-3 వారాల నుంచి బిగ్ బాస్ టీము ఒకటి టార్గెట్గా చేస్తున్నట్టు అనిపిస్తుంది. లాస్ట్ టైం అనుకుంటా కదా, కళ్యాణ్ పడాల టాప్ 1లోనో టాప్ 2లో ఉంటే లాస్ట్ లీస్ట్ 3లోనో సేవ్ చేశారు. ఈ వీక్ తనుజను కూడా అలానే సేవ్ చేశారు. మరి ఇంత పడగి వాళ్ళని మళ్ళీ లీస్ట్ 3లో పెడితే వాళ్ళకు కాన్ఫిడెన్స్ కోల్పోవాలనా, లేకపోతే మీరు వాళ్ళ ఓటింగ్ కొంచెం తగ్గింది మీరు రెచ్చిపోండి అని వేరే వాళ్ళకి హింట్ ఇస్తున్నందుక ఏంటో కానీ మరీ లీస్ట్ 3లో లాస్ట్ టైం కళ్యాణ్ని ఈ వీక్ తనుజను సేవ్ చేయడం అయితే బాగా అనిపించలేదండి. మరి దీనిపై ఏమంటారు మీరు కూడా చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ సుమనన్నకు అందించక అందించినట్టే ఉంది చురకలు. ఎప్పుడు సంజన గారికి నిజంగా ఏంటండి మీరు అదే రీజన్ నామినేషన్కి ఏదైనా పాయింట్కి కెప్టెన్సీ టాస్క్ నుంచి తీయడానికి ఇంకా ఆమె ఒక్కతే దొరికినట్టుంది పాపం. మరి ఈ మాట అన్నాక నాకు సార్ ఈ వీక్ ఎవరు నామినేట్ చేస్తాడో ఏమైపోతాడో తెగ ఆలోచిస్తున్నాడు. కానీ బాటంలో సుమనన్న ఉండేసరికి ఇక్కడ రీతుకు ఒక క్లారిటీ వచ్చింది. ఈ వీక్ సంజన గారిని మనం పక్కన పెట్టేసి సుమనన్న పెట్టుకుంటే బెటర్ అని అర్థమైపోయింది. ఇవండి ఎపిసోడ్ అప్డేట్స్. ఇంకా ఎపిసోడ్ ఇంతకుమించి ఏమైనా ఇంకా ఫన్ టాస్క్లు సరదాగా అన్నీ అయిపోయినండి. ఆ ట్రీ నుంచి కూడా కొంతమంది అయితే సేఫ్ గేమ్ ఆడినట్టు అనిపించింది. ఇప్పుడు ఇమాన్యుయల్ ఓకే చెప్పడు, మా అమ్మ కనీసం మంచి చెప్పిన వాళ్ళ మాట నేను వచ్చు కదని. ఇప్పుడు ఈరోజు మన డిమాన్ రీతును ఇట్లా నామినేట్ చేస్తుండే కదా సార్, ఇలా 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 అని చెప్పి నువ్వు పాయింట్స్ పెట్టచ్చు కదా, పెట్టరు. ఎంతసేపు సంజన దొరికింది కదా అని సంజన గారినే పెడుతున్నారు. అదైతే మంచిగా అనిపించలేదండి. మొత్తానికి ఎపిసోడ్లో దివ్య ఎలిమినేట్ అయిపోయింది. సరే బయటికి వెళ్ళిపోయినాకైనా సరే తన ఫ్యూచర్ మంచిగా ఉండాలని కోరుకుందాం. All the best Divya. Next ఇది ఎపిసోడ్ డీటెయిల్స్ అండి. నెక్స్ట్ నామినేషన్ డీటెయిల్స్ ఏంటంటే ఈ వీక్ ఒక బంపర్ ఆఫర్ అండి. ఇమాన్యుయల్తో కానీ కళ్యాణ్తో కానీ పెట్టుకుంటే మామూలుగా ఉండదండి. ఎస్పెషల్లీ కళ్యాణ్ పడాలతో పెట్టుకున్నారంటే వాళ్ళు మటాషే అండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ ఇప్పుడు చాలా మెజారిటీ ఉంది కదా, వాళ్ళ ఫ్యాన్సే ఎలిమినేషన్ డిసైడ్ చేస్తుంది. సో ఈ వీక్ ఇమాన్యుయల్తో కానీ కళ్యాణ్తో కానీ, కళ్యాణ్ కెప్టెన్ ఓకే ఆయనతో పెట్టుకోవద్దు ఓకే, మరి ఇమాన్యుయల్ కూడా నామినేషన్లోకి రాలేదన్నట్టుగా క్లియర్గా తెలుస్తుందండి. మరి ఆయనకు అది అదృష్టమో మీకు అదృష్టం ఎవరి అదృష్టమో తెలుస్తుంది. అయితే మా ఫస్ట్ నామినేషన్స్ ఎవరు, మన సీస పగలగొట్టే నామినేషన్స్ కదండి. ఫస్ట్ ఎవరు మన ఇమాన్యుయల్ గారు ఎవరెవరు చేస్తున్నారు, డిమాన్ అండ్ రీతును. రీతుకి నువ్వు నన్ను బ్యాక్ స్టాబింగ్ చేసావు, ఎట్ the same time ఇట్లా చెప్పంటే అవును ఇప్పుడు నువ్వు ఆ రోజు దివ్యను ఉంచడానికి నన్ను తీసేద్దామన్నావు అంటే మేబీ తనుజ చెప్పినట్టుంది, నిజమే కదా చెప్పిన మాట చెప్పిండు. అవును ఇప్పుడు రీతు ఉండాలి, దివ్య ఉండాలి అని అంటే మరి రీతు తీసేయాలనే కదా అక్కడ మాట్లాడుతుంది. నెక్స్ట్ డిమాన్కి కూడా మొన్న కత్తి పోటు పొడిచిన కానుంచి మొన్న చెట్టు ఇక్కడ జరిగిన బ్యాక్ స్టాబింగ్గా ఎనిమినో ఏదో పెట్టాడు కదా డిమాన్ అండ్ ఇమాన్యుయల్. సో ఇక్కడ ఈ డిస్కషన్తో వీళ్ళిద్దరిని నామినేట్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ రీతు సుమననే ఖచ్చితంగా చేస్తుంది, ఎందుకంటే సుమనన్న బాటంలో ఉన్నాడు కాబట్టి ఇలా అడ్డంగా పెట్టుకోవాలి. అట్ the same time ఈసారి రీతు అండ్ డిమాన్ ఇద్దరు నామినేషన్స్లోకి వచ్చారు కాబట్టి రిస్క్లో ఉండొద్దంటే వాళ్ళకన్నా కొంచెం తక్కువ ఉన్న వాళ్ళని పెట్టుకోవడమే మంచిది. అఫ్కోర్స్ ఈసారి సంజన గారు నామినేషన్స్లోకి వస్తున్నారు, భరణి గారు చేశారు. భరణి గారు చేసిన నామినేషన్స్ ఏంటంటే ఆ రోజు నా మెడిసిన్ అంటే మీకు నా బాధ మీకు ఒక హ్యూమర్ అనిపిస్తుందా, నా మెడిసిన్ దాపెట్టి నా మీదనే పనిచేస్తా అంటే నేను ఎలా ఒప్పుకుంటా అంటే నిజంగానే ఆ రోజు కూడా చెప్పాను మెడిసిన్ కాకుండా వేరే ఏదైనా చేసింటే బాగుండని. కానీ భరణి గారు ఆ రోజు మధ్యలో దివ్య వచ్చి మాట్లాడినందుకు తిట్టాడు కదా, నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నాని. ఇంకొకటి సంజన గారితో లైవ్లో డిస్కషన్ చేశాడు. చూసారా సంజన గారు, అసలు మీ మీద ఇంతనైనా సీరియస్ అయ్యానా, నేను ఎంత సాఫ్ట్గా డీల్ చేస్తున్నాను, ఎంత కూల్గా ఉన్నానంటే నేనేదో ఫన్ కోసం సరదా కోసం చేస్తే అనవసరంగా ఇమ్మాన్యుయల్ దివ్య దూరిపోయారండి అని. మరి ఆ రోజు రాని కోపం ఈ రోజు వస్తుందంటే మరి నామినేషన్స్కి పాయింట్స్ లేవనా, లేకపోతే మన అడ్డం పెట్టుకుందామనే భరణి గారు ఏంటో మరి తెచ్చిపెట్టుకున్న కోపం కదా, సో కొంచెం ఖచ్చితంగా చూపిస్తున్నట్టున్నాడు. ఇప్పుడు సంజన గారు రీతు డిమాండ్ బాండింగ్ గురించి మాట్లాడినప్పుడు ఏమన్నాడంటే మీరు అంతగా ఫీల్ అయితే అప్పుడే చెప్పాల్సింది కదా, నామినేషన్ దాకా ఎందుకు తెచ్చారు అని చెప్పి భరణి గారు అన్నారు కదా. మరి ఇప్పుడు మెడిసిన్ దాపెట్టడం హట్ అయితే మీరు ఆ రోజు సంజన గారి మీద కదా అరవాల్సింది, అనవసరంగా రీతుకు కెప్టెన్కి వెళ్ళి నా మెడిసిన్ దొరకకపోతే నేను అలా ఇలా అలా చేస్తా, వార్నింగ్ ఇస్తా, హైపర్ అయిపోతా అని చెప్పి ఆ రోజు రీతు మీద ఫైర్ అయ్యారు, దివ్య మీద ఫైర్ అయ్యారు. మరి అది నామినేషన్ దాకా ఎందుకు తెచ్చారు అంటే నామినేషన్ పాయింట్స్ కోసమే ఉన్నారు. మరి ఇదండి. అయితే ఫైనల్గా ఇంకా ఎవరెవరిని చేశారనేది ఇంకో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేశాను, మిడ్ నైట్ టాక్స్లో కూడా మాట్లాడుకుందాము. అయితే మరో వీడియోలో అప్డేట్ చేసే ముందు ఫస్ట్ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే మొత్తానికి నామినేషన్స్లోకి రానిది కెప్టెన్ కళ్యాణ్ అనేందుకు కళ్యాణ్ రాలేదు, నెక్స్ట్ ఇమాన్యుయల్ రాలేదు, భరణి గారు కూడా రాలేదంట. వీళ్ళ ముగ్గురికి ఎస్పెషల్లీ ఇమాన్యుయల్ అండ్ భరణి గారిని ఎవరు నామినేట్ చేయలేదంట. అయితే ఈ ముగ్గురు ఉన్నప్పుడు కెప్టెన్ కళ్యాణ్కి ఒక పవర్ ఇస్తారుగా బిగ్ బాస్, ఎవరినైనా డైరెక్ట్ నామినేట్ చేయమని అంటే భరణి గారిని బాగా ఆలోచించి మరి భరణి గారిని నామినేషన్లోకి తెచ్చాడంట. ఫైనల్గా నామినేషన్స్లో లేనిది కెప్టెన్ కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్, భరణి గారు కూడా వచ్చారు, మిగిలిన వాళ్ళందరూ వచ్చేసారు. మరి ఇది ఇమాన్యుయల్ బ్యాడ్ లక్కే. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ అండి, thank you.